Welcome back to my channel. ఈరోజు లంచ్లోకి నేను మష్రూమ్ చేస్తున్నాను. సంవత్సరాల తరబడి మా ఇంట్లో మష్రూమ్ వండుకోము, ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు అంతగా ఇష్టంగా తినరు. ఆ పుట్టగొడుగులో ఉండే జిగురు వాళ్ళకు వామిటింగ్ లాగా అనిపించి ఇద్దరిలో ఒకరైనా ఖచ్చితంగా వామిటింగ్ అయితే చేసుకుంటారు. అందుకోసం నేను ఎక్కువగా చేసుకోను. రోజుకు 2 సార్లు అయినా కర్రీ చేయాల్సి ఉంటుందండి. పప్పు, బెండకాయ పచ్చడి ఇవే రోజు. అందుకని ఈరోజు మష్రూమ్ అయితే చేస్తున్నాను. పిల్లల కోసం అని రసం పెట్టాను. పుట్టగోలు ఫస్ట్ బాగా క్లీన్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక కూడా ఆ జిగురు వాళ్ళకు పిల్లలకు తెలుస్తుందండి. ఫ్రై చేసుకున్న మష్రూమ్ పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు, సన్నగా తరుక్కున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ కోసం అనేసి నేను ఇక్కడ కొబ్బరి, కొద్దిగా జీడి పలుకులు, కొబ్బరి, 2 టమోటాలు తీసుకొని బాగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన గ్రేవీని కూడా ఇలా ప్యాన్లో వేసి ఫ్రై చేయాలి. తర్వాత కొద్దిగా కారం, పసుపు, ఉప్పు సరిపడా అన్నీ వేసుకొని బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మంచి కలర్ వస్తుంది. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్ కూడా వేసుకొని కలబెట్టుకోవాలండి. కొద్దిగా గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలా చేసుకోవాలి. అన్నంతో అయినా చపాతీతో అయినా కాంబినేషన్ చాలా బాగుంటుంది. కలర్ మంచి కలర్ హోటల్ స్టైల్లో వస్తుంది. Thank you watching my channel. Bye bye.